మన డార్లింగ్ Prabhas మరియు Maruthi కాంబినేషన్ లో వస్తున్న Rajasaab సినిమా ఫస్ట్ గ్లింప్స్ కొన్ని నిమిషాల క్రితం సోషల్ మీడియాలో రిలీజ్ అయింది. కామెడీ మరియు రొమాంటిక్ ఎంటర్టైన్మెంట్ తో పాటు సినిమాలో హర్రర్ ఎలిమెంట్స్ కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో ఉండబోతున్నాయి. అంతేకాకుండా Rajasaab సినిమా ఫస్ట్ గ్లింప్స్ లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదో తారీఖు సినిమా రిలీజ్ అవ్వబోతున్నట్లు ఈ సినిమా టీం అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చింది. ముఖ్యంగా ఈ గ్లింప్స్ లో Prabhas లుక్స్ అయితే వింటేజ్ స్టైల్ కన్నా ఇంకా అద్భుతంగా ఉన్నాయి. డైరెక్టర్ Maruthi Prabhas లుక్ విషయంలో చాలా కేర్ తీసుకున్నారని అర్థమవుతోంది. అంతేకాకుండా ఇదే గ్లింప్స్ లో సినిమా పాన్ ఇండియా అనౌన్స్మెంట్ కూడా చేసింది సినిమా టీం. ఇప్పటి వరకు ఏ ఒక్క స్టార్ హీరో కూడా పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర హర్రర్ కామెడీతో భారీ బడ్జెట్ సినిమా అయితే రిలీజ్ చేయలేదు. రీసెంట్ గా రిలీజ్ అయిన గ్లింప్స్ కి వచ్చిన రెస్పాన్స్ చూస్తే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్లు సాధించబోతోంది అని ఇండియన్ సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదవ తారీఖున రిలీజ్ అవ్వబోతున్న ఈ సినిమాకి ఇప్పటి నుంచే దిమ్మ తిరిగే ప్రమోషన్స్ చేస్తోంది సినిమా టీం. సంక్రాంతి పండక్కి రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమాని హర్రర్ మూవీ కావడంతో పండగ రోజు కాకుండా సమ్మర్ కి రిలీజ్ డేట్ ని కన్ఫర్మ్ చేసింది సినిమా టీం. పొంగల్ కి రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమా మరోసారి అయితే పోస్ట్ పోన్ అయింది. అంతేకాకుండా బాహుబలి లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత ఏప్రిల్ కి రిలీజ్ అవుతున్న మరో Prabhas మూవీ ఇదే అని చెప్పాలి. రీసెంట్ గా రిలీజ్ అయిన Rajasaab గ్లింప్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.